ओम महाराधिपतेय नमः ओम गुरुभ्यः नमः ओम श्री मातृय नमः परमेश्वर स्वरूपमयने टुంటి ज्योतिष वास्तुบุรีతర అనేకమైనటువంటి శాస్త్రమును గమనించనటవట మాహశయులకు నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స విశ్వతే వాని చ కన్యా ప్రవాహః అరుణాం కరుణా తరంగితా క్షేంద్రకపాశాం పుష్ప పుష్పబాచాపాం లలితాంబిక అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఇంకే చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది కాబట్టి కుంభమేళాకి వెళ్లే కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్ణాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రతయాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలో వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు ఆ రుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వారి రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్పుకుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఒకట లగ్నం గురించి తెలుసుకుందాం కన్యా రాశి కన్యా లగ్నం కన్యా లగ్నమే ప్రధానంగా తెలుసుకుంటే లగ్నం తెలియని వారి రాశి వెళ్ళవచ్చు అయితే మీకు ఈ కుజుడు నీచ స్థానంలోకి ప్రత్యేకంగా పదకొండవ స్థానం ఏకాదశ స్థానం ఏకాదశ స్థానంలో నిలిచబడటం మంచిదే అని చెప్తూ ఉంటారు ఎందుకంటే ఏకాదశ స్థానంలో పాపగ్రహాలు ఉండడం మంచిదే అని చెప్తూ ఉంటారు దేనికి మంచిది ఎందుకు మంచిది నేను వివరిస్తాను ప్రత్యేకంగా స్త్రీలకి కుజుడు అక్కడ నిలిచబడ్డప్పుడు అంటే ఎప్పటి నుంచి దాదాపు మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో వివాహ సంబంధించినప్పుడు యోగాన్ని ఇస్తారు పార్ట్నర్స్ తో లాభాలు వివాహ సంబంధించిన విషయాల్లో యోగం వివాహము ముఖ్యంగా విదేశాల్లో వివాహ సంబంధించిన ప్రయత్నాలు చేసేటువంటి వారు అనుకూలత ఇస్తారు ఇక్కడ కొత్త పార్ట్నర్స్ ఎవరైనా కలవడం మీరు ఏదైనా బిజినెస్ అనుకుంటున్నారు పార్ట్నర్స్ కలవడం సామాజికంగా సమాజంలోకి వెళ్ళి చేసేటువంటి కొన్ని కొన్ని స్టేజెస్ మీద మాట్లాడడం లేదా యూట్యూబ్ లో కొన్ని కొన్ని లెక్చర్స్ ఇస్తూ ఉంటారు యూట్యూబ్ లో కొంతము యూట్యూబ్ లో ఫేమస్లో ఇట్లాంటి వాటికి కుజుడు యోగిస్తారు ఇక్కడ అయితే ఈ కుజుడు నీచపడ్డందుకు కొన్ని జీవితాల్లో కొన్ని విషయాలు కూడా ఉండాలి ఏమిటది చూసుకున్నట్లయితే శత్రుత్వాలు కూడా ఇస్తారు గుర్తుపెట్టుకోండి శత్రుత్వాలు ఏదైనా కాంపిటేషన్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి అనవసర శత్రుత్వాలు ఏర్పడుతుంటాయి ఎందుకు అంటే ఆ కుజుడు అక్కడ ఉన్నటువంటి కుజుడు ఆరో స్థానాన్ని చూస్తున్నాడు శత్రు స్థానాన్ని కుజుడు చూస్తున్నారు శత్రువుపై జయ ఇస్తాడు ఇవ్వడం కాదు కానీ శత్రు స్థానాన్ని చూసినప్పుడు శత్రుడుపై గొడవలు శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి ఇందుకు రెండో స్థానాన్ని కూడా పుజుడు వీక్షిస్తున్నాడు ఎప్పుడైతే రెండు వాక్కు స్థానాన్ని వీక్షిస్తున్నాడో మాటకు మాట పెరగడం ఇస్తుంటాడు కాబట్టి ఇది మనకి గొడవ జరుగుతుంది ఈ అంశంలో కెంట రావడం వల్ల ఈ మాట అనడం వల్ల అనుకునేటువంటి వాటి జోలికి అస్సలు పరపాటు వెళ్ళకండి అలాగే లాభస్థానంలో పూజలు ఎలా ఎలాగోలా ప్రయత్నం చేసి మేము లాభాలు సంపాదిస్తాము అన్న ఎటువంటి సందేహం లేదు కాకపోతే మరింత లాభాలు రావాలండి లాభంలో ఉండే పూజలు వల్ల కాస్త ఇబ్బంది పడుతున్నాము కాస్త అప్పులు ముఖ్యంగా అప్పుల వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుల వల్ల ఇబ్బంది వస్తుంది అనుకుంటే వాహనం ముఖ్యంగా లేదు ఓం అపర్ణాయ నమహా మంత్రం చేసుకోండి లాభాలు మరింత బాగా రావాలి అని అనుకుంటే కనుక ఓం ఇంద్రగోప పరీక్షిప్త స్మరతూనాభజంగికాయి నమనస్మ చేయండి అన్ని విధాలు బాగుంటుంది మరియు లగ్నంలో కేంద్రించాలని మెడిటేషన్ చేస్తూ ఓం గమ్ గణాది మేన మరియు అదేవిధంగా గోవులకి క్యారెట్స్ అదేవిధంగా గ్రాసము పింపించండి అనే విధాలు ఎక్కువ బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్ గా ఈ కుజులు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకం ఈ రెండు పాటు ఎటువంటి బేస్లెస్ గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఎటువంటి తరకాలు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం నిలుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అంతా కూడా జాగ్రత్తగా ఉంటారు లేది లగ్నం తెలియదంటే రాసి తెలియదు అన్నటువంటి వారి విషయాలు జాగ్రత్తగా ఉండేవాడు అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకి ఏమిటి పరిహారం అంటే ఓం అపర్ణాయ హేసుకోండి ఓం స్కందాయ కుజుడికి అధిష్టాంతి స్కందుడు కాబట్టి ఓం స్కందా హానిం చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండే సరం పడుతూ ఉంటుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డాయి అనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్ గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్నానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు అలా అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా వర్షం పడి విషయాల్లో మరియుజుడు ఎప్పుడైతే నిత్య స్థానంలో ఉంటాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంతమంది అటాకింగ్ జరగడం మరియు ఆ కొన్ని కొన్ని సముద్రాల్లో సో లాగా రావడం జరుగుతుంటున్నటువంటి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిదుర్ రాజ్ లో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఆ ఇప్పుడు ఆ వక్రడైతే పోయి రుచిగత వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఎంతో తీసులు ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో నివసించే వారు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దు అక్కడ ఉండేటువంటి వారు కూడా కష్ట జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమంటే మేము ఏదో కంట్రీస్ లో ఉంటాం నవగ్రహాలు కుజాయ నమ అనుకోవచ్చు లేదా ఓం స్కందాయ ఈ రెండు కలిపి చేయటం ఓం కుజాయ నమ ఓం స్కందాయ నమ అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి వెన్నుముక్క సంబంధించిన ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేట్ తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చువేషన్స్ ఇస్తాడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచమంత రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాలు తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంగా ఉన్నాడు అనుకోండి అలాంటి వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజయోగాలు ఉండడం మా కుజుడు అలాంటి గోచారంలో నిజమంగా రాజ్యోగం కూడా మీకు మంచి మంచిగా ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమని నిదానంగా ఇవ్వడం కుంకుమను వాడుకోవడానికి ఆలయాల్లో ఇవ్వడం ఇంట్లో కూడా కుంకుమ పూజ ఎర్ర పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి అన్ని విధంగా బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమన్ ప్రేమ